నమస్తే అండి అందరికీ, ధనలక్ష్మి ఛానల్కి స్వాగతం. ఈరోజు కొబ్బరి పల్లి చట్నీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. నేను చెప్పినట్లు చేస్తే సూపర్ ఉంటుందండి. నాకైతే టిఫిన్స్ అన్నింటిలోని ఇడ్లీ లేదా ఆవిరి కుడుము అంటాం కదండి, అది చాలా అంటే చాలా ఇష్టము. రోజు పెట్టినా తింటాను, అంత ఇష్టము. కానీ చట్నీ బాగుండాలి. మీకు కూడా నాలాగే ఇడ్లీ అంటే ఇష్టమా అండి? నాకు కామెంట్ చేయండి. మరి ఎలా చేసానో వీడియోలోకి వెళ్ళిపోదాము రండి. చూడండి, చట్నీకి కావాల్సినవన్నీ ఇలాగా పక్కన ఉంచాను. అంటే ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు పల్లీలు, 2 టీ స్పూన్లు పచ్చిశనగపప్పు, 3 టీ స్పూన్లు వేపిన శనగపప్పు, రుచికి సరిపడే ఉప్పు, చిన్న చింతపండు, అంటే చాలా అంటే చాలా తక్కువ వేసుకోవాలండి చింతపండు, జీలకర్ర అర టీ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా, నూనె 2 టీ స్పూన్లు, కారం చట్నీకి సరిపడా పచ్చిమిర్చి, తాలింపుకు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. చట్నీలో కూడా కరివేపాకు వేపేటప్పుడు అదండి పల్లీలు వేపుతాం కదండి, అప్పుడు వేస్తే బాగుంటుంది. మరి చట్నీ చేసేద్దామా రండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఇందులోనే ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేయండి. ఇలా వేస్తే డైరెక్ట్గా తుల్లిపోతాయి. పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు రెమ్మలు వేయండి. ఈ కరివేపాకు ఏమో తాలింపుకు ఉంచేద్దాం. ఇవి కొంచెం వేగిన తర్వాత ఈ పల్లీలు వేసుకొని వేపుకోవాలి. పచ్చిశనగపప్పు కూడా వేసి ఇవన్నీ మంట సిమ్లోనే ఉంచి వేపాలండి. సిమ్లో ఉండి వేగితేనే చట్నీ అనేది రుచిగా ఉంటుందని మాత్రం గుర్తుంచుకోండి. పల్లీలు పచ్చిశనగపప్పు వేగిన తర్వాత వేపిన శనగపప్పు కొబ్బరి వేసి ఒక్క నిమిషం వేపండి, ఇంకెక్కువ వేపకండి. స్టవ్ కట్టేసుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మనం ఇవి వేపేటప్పుడు మాత్రం పల్లీలు పచ్చిశనగపప్పు మంట సిమ్లోనే ఉంచి వేగాలి, హైలో పెట్టి అస్సలు వేపకండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, చిన్న చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా నీళ్ళు వేసి గ్రైండ్ చేసుకోండి. నీళ్ళు అనేవి ఒకేసారి వేయకండి, కొంచెం కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేయాలండి. పచ్చిశనగపప్పు వేసాం కాబట్టి మెత్తగా కానీ అవ్వకపోతే బాగోదు. అందుకనే ఇదిగోండి చూసారా, ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకోండి. ఇది గ్రైండ్ అయిన తర్వాత మీకు గట్టి చట్నీ కావాలనుకుంటే నీళ్ళు ఏమి వేయనవసరం లేదు. ఇప్పుడు తాలింపు కోసం కొద్దిగా నూనె వేసి తాలింపు వేయండి. ఆ తాలింపు వేగే లోపల ఈ చట్నీని వేరే గిన్నెలో తీసుకొని మిక్సీ జార్లో కొద్దిగా చట్నీ ఉండిపోయింది కాబట్టి అందులో కొంచెం నీళ్ళు వేసి ఇందులో వేసేస్తున్నాను. మీకు ఇంకా పలుచగా కావాలంటే నీళ్ళు వేసుకోవచ్చు, చిక్కగా కావాలంటే ఇంక వేయనవసరం లేదు. తాలింపు వేగిన తర్వాత చట్నీలో వేసి కలుపుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి. ఈ చట్నీ అనేది ఇడ్లీ, దోశ దేనితో అయినా భలే ఉంటుంది. కొబ్బరి పల్లీ చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.